కోతిముఖం కలిగిన వాడి వల్లే నీకు చావు ఉంటుంది అని శపించాడనమాట. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తి తనూజాయ
భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః తాయాస్తు.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. భద్రాద్రి రామ గోవింద, ఓంకార రామ గోవింద,
గోవింద
వైకుంఠ రామ గోవింద.
గోవింద.
అందుకని వానరుల వల్లనే నీకు చావు వస్తుంది అని నందీశ్వరుడు శపించాడు. అందువల్ల ఆయనకు వానరులంటే లెక్కలేదు, చులకన భావం ఉంది. మనుషులు మాత్రం నన్నేం చేస్తారు, మనుషులు కూడా నన్నేం చేయలేరు అనేటువంటి ఒక కండ కావరంతో ఉన్నాడు ఆ రావణాసురుడు అని తెలిసినటువంటి మహావిష్ణువు తానే ఒక మానవ మాతృడుగా అవతరించాలి అని తలచి దశరథుణ్ణి తన తండ్రి